హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చూడండి సూర్యుడు ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ ఇవాళ సూర్యుడితోనే నేను వీడియో స్టార్ట్ చేశానండి. ఇది ఉదయం అండి, నిన్న ఉదయం శుక్రవారం రోజు ఏడు ఏడున్నర మేబీ అదే టైం ఏడండి, ఏడు ఏడున్నర అవుతుంది. సూర్యుడు చూసారా ఎలా వచ్చాడో ఇంట్లోకి. మాది తూర్పు ఫేస్ అండి. లేవడం లేవడమే ఇంట్లో ఇంకా పడతాడు సూర్యుడు వస్తాడండి. ఎంత ఎండనో అండి. లేవడంతోనే తనతోనే వీడియో అయితే సూర్యుడితోనే స్టార్ట్ చేశానండి. ఎర్లీ మార్నింగ్ నేను డోర్ తీయడం వెంటనే సూర్యుడు నా కళ్ళకి ఇట్లా టచ్ చేయండి, సరే ఒక వీడియో తీద్దాం అనేసి ఒక వీడియో క్లిప్ అయితే నేను అలా తీసానండి. ఏడు గంటలకే వచ్చాడండి సూర్యుడైతే. ఎంత ఎండలు కొడుతున్నాయో అండి. ఇంకా చూడండి, ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే నేను లేసాను. లేచిన తర్వాతకైతే క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. శుక్రవారం కదండి, ఇంకేం చక్క మంచిగా ఊడ్చేసుకొని మనం కడిగేసుకొని ముగ్గులు పెట్టుకోవాలి. పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా నేనైతే వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా తెలిసిందే కదండి డైలీ లైఫ్ లేడీస్ది, రోజు ఇదే ఊడవడాలు, కడగడాలు, వండడాలు, పెట్టడాలు, మనకున్న డ్యూటీ ఇదే కదండి ఇంట్లో ఆడవాళ్ళకి. ఇంకా నాది కూడా అంతేనండి, డైలీ రొటీన్ లైఫ్ ఇదేనండి. ఇంకా నేనైతే వీడియోస్ ఇంకా కొత్త కొత్తగా తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ అసలు చెప్పాను కదండి, తీసే దగ్గర తీయలేకపోయాను. ఇంట్లో మాత్రం పెట్టిన వీడియోలో పెట్టాల్సి వస్తుందండి. ఇక నుండి నేనైతే నేనైతే కొంచెం డిఫరెంట్ అయితే చేంజ్ చేస్తాను వీడియోలో. ఇంకా మార్నింగ్ అయితే నేను అలా క్లీన్ అయితే చేసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాతకైతే ముగ్గులు గిట్ల పెట్టుకున్నానండి. ముగ్గుల్లో కుంకుమ పసుపు అన్నీ పెట్టాను చూడండి. ఇదైతే ఈ కడిగే వీడియో పెట్టక చాలా డేస్ అవుతుంది కదా, అందుకే ఒక క్లిప్ తీద్దామని అయితే నేనైతే కడిగే వీడియో పెట్టాను. ప్లీజ్ అండి, నా వీడియోకి అయితే మీరు సపోర్ట్ చేయండి, ఎంకరేజ్మెంట్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ముందుకు నడిపించండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువైతే రావడం లేదండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే చూడండి అలా ముగ్గు పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాతకి వీడియో తీస్తున్నాను చూడండి. మాది చెప్పాను కదా హైదరాబాద్ అండి, రోడ్డు మీద అండి. సరే ఒక క్లిప్పు ఇట్లా తీద్దాం అనేసి ఇంకా రోడ్డు మీదనైతే నేనైతే వీడియో తీసానండి. తీసిన తర్వాతకి బయట అంతా కడిగేసి ముగ్గు పెట్టుకొని అండ్ ఇంకా బాసాలు తోమేసి బాసనలు అయితే అక్కడ పెట్టాను. నేనైతే డైలీ బాసాలు తోమేసి బయటనే పెడతానండి కొద్దిసేపు ఆరేంత వరకు. ఎందుకంటే బాసనలు మనం తోమిన తర్వాతకి ఎండకు పెడితే బాసనలు చాలా బాగుంటాయి. అండ్ దాన్ని ఏమంటారండి, నీచు స్మెల్ ఇంకా ఏం రావు, నీట్గా కనిపిస్తాయండి. ఒక one hour one and half hour అయితే నేను బాసనలు అలా ఎండలో పెడతాను డైలీ తోమడంతోనే, ఇంకా ఆరడంతోనే తీసుకెళ్ళి లోపల పెడతానండి. ఇక్కడ మా పాప అండి ఇది మా పాప మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చింది. ఇంకా అన్నయ్య వాళ్ళు ఐస్ క్రీమ్ కొనిచ్చారు, చూపిస్తుంది మామ ఐస్ క్రీమ్ కొనిచ్చిండు ఐస్ క్రీమ్ కొనిచ్చిండు అని చూపిస్తుంది. ఈ వీడియో వచ్చేసి టూ డేస్ బ్లాగ్ అండి. అసలు యాక్చువల్లీ నిన్నటిదే నేను షో పెడదాం అనుకున్నా, బట్ ఏంటంటే వీడియోకి లెంతింగ్ అనేది చాలా తక్కువైపోయింది. సో ఇవాళ తీసిన వీడియోస్ కూడా నేను యాడ్ చేశానండి. అంటే కంప్లీట్గా అయితే శుక్ర శనివారం తీసిన వీడియో అండి. ఇంక ఇవాళ అయితే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ అయితే నేను టిఫిన్ దగ్గరికి వస్తానండి. ఇవాళ మార్నింగ్ అయితే నేను టిఫిన్ అయితే చపాతీ చేశాను. ఆల్మోస్ట్ మీరు చపాతీ చూడక కూడా చాలా డేస్ అవుతుంది కదండి. ఎందుకంటే పెట్టినే పెడితే మీకు కూడా బోర్ వస్తుంది అనేసి నేనైతే డైలీ చేంజ్ అయితే పెడుతున్నానండి. ఒక కర్రీ బ్లాగ్ మాత్రమే రెగ్యులర్గా పెడుతున్నాను, మిగతాదంతా చేంజ్ చేసి పెడుతున్నానండి నేను. ఇంకా నేనైతే టిఫిన్ది చూపెట్టక చపాతీ చూపెట్టక చాలా డేస్ అవుతుంది కదా, సో ఎన్ అనేసి నేను ఇవాళ అయితే టిఫిన్ అయితే పెడుతున్నాను. చెప్పాను కదా నాకు చపాతీ టీలు అంత ఎంత ఇష్టమో. ఇంకా నేనైతే త్రీ ఏ తీసాను, ఎందుకంటే నాకు పెద్ద పాపకి చిన్న పాపకి మాత్రమేనండి. ఇంకా మేమైతే ఒక్కొక్కటే తింటాం టీలో, ఎక్కువైతే మేము తినమండి. కర్రీస్లో పెట్టుకొని తినడం నాకైతే ఇష్టం ఉండదు. నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది నేను ఎక్కువ చపాతీ అండ్ టీ గురించి మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. చెప్పండి మీకు ఎంతమందికి ఇలా టీలో వేసుకొని తినడం ఇష్టం అండి, ఎంతమంది లైక్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. అందరికీ అందరి యూట్యూబర్లకు సహాయం చేసినట్టు నాకు కొంచెం హెల్ప్ చేయండి. నేను మిమ్మల్ని నమ్మేసి నేను ముందుకు వెళ్తున్నానండి. నాకు సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. షార్ట్స్ నేను ఎక్కువ పెడుతున్నానండి, షార్ట్స్ కూడా మీరు ఫాలో కావండి. షార్ట్స్ డైలీ డైలీ షార్ట్స్ అయితే నేను ఎక్కువ పెడుతున్నాను. షార్ట్స్ చూసిన వాళ్ళు లాంగ్ వీడియోస్ కూడా చూడండి. చూస్తే నేను సక్సెస్ అవుతాను కదండి. మీ బ్లెస్సింగ్స్ లేనైతే నేను ముందుకు వెళ్ళలేను. అలా అయితే మూడు చపాతీలు అయితే నేను చేశానండి. మా ముగ్గురికి మూడు చపాతీలు. చపాతీ చేసిన రోజు అయితే ఎంత హ్యాపీ ఇంకా మా పాపకైతే నాకు కూడా చాలా అండి. ఇంకా చపాతీ చేసిన తర్వాతకైతే అలా పాలు పెట్టానండి. పాలు పెట్టేసి నేను బయటకు వెళ్ళాను. ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళి అసలు చెప్పాలంటే మా పెద్ద పాప ఇవాళ ఏం చేసిందంటే, నేను లేవక నేను పడుకున్నానండి. నేను పడుకుంటే మా పెద్ద పాప లే నేను లేసే వరకే బయట క్లీన్ చేసిందండి. అంటే క్లీన్ అంటే పెద్ద అనుకోకండి, తనకు వచ్చిన విధంగా చేసింది. అసలు మా పాప చాలా గ్రేట్ కదండి. అసలు అసలు ఇలాంటి అసలు పిల్లలు ఉండాలండి. నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో. మా పాప నాతో ఏం చెప్తుందంటే, మమ్మీ నీకు సర్ప్రైజ్ మమ్మీ, నువ్వు లేసే వరకు నేను క్లీన్ చేయాలనేసి నేను క్లీన్ చేసినాని, సౌండ్ రాకుండా నేను క్లీన్ చేసిన మమ్మీ, మళ్ళీ నువ్వేమంటావు ఏమో, నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనేసి అని అంటుంది. అసలు ఇట్లా ఇలాంటి పిల్లలు ఉంటారా అండి, చెప్తే గొప్ప కాదు కానీ తా పాప ఫైవ్ ఇయర్స్ పాప, అసలు తనకి ఎందుకు చేయాలనిపించిందో, ఆలోచన ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు. కానీ నిజంగా నేనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయినో. ఆహా, తనకి చేయడం పక్కన పెడితే తనకి ఆలోచన రావడం ఎంత గ్రేట్ అండి. ఫైవ్ ఇయర్స్ పాపకి నేను పడుకున్నానండి, లేచేసరికి ఇది క్లీన్ చేయాలనేసి వాటర్ పోసి తనకు వచ్చిన విధంగా తను చేయడం అయితే చాలా గ్రేట్ కదండి. అసలు మీ మీకు మీలో ఎంతమందికి తెలుసు ఇలా పిల్లలు వర్క్ చేస్తారని? మీలో మీ పిల్లలు ఎవరైనా ఇలా చేస్తారా? చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజంగా నేనైతే ఇవాళ ఎంత హ్యాపీగా ఫీల్ అయినో మా పాపకి ఇలాంటి థాట్ రావడం. ఇంకా నేనైతే ఇంకా ఇవాళ శనివారం కదండి పూజ, నేనైతే కంప్లీట్గానైతే మళ్ళీ కడిగి ముగ్గులు పెట్టుకున్నానండి. నాకు నా వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇవాళ మార్నింగ్ లేవడంతోనే నాకు ఇది ఒక హ్యాపీ అనిపించింది, ఒక మెరేకల్ అనిపించింది. మా పాప చాలా గ్రేట్ కదా, సిక్స్ థర్టీకే లేచి ఇలా క్లీన్ చేయడం, నాకు చెప్పడం, తనకు వచ్చిన విధంగా చేసిందండి. మేబీ పర్ఫెక్ట్ ఏం చేయలేకనే తన ఏజ్కి ఆ థాట్ రావడం అనేది కూడా ఒక అదృష్టమే, ఒక ఒక గ్రేట్ అనే చెప్పుకోవచ్చు కదా. ఎవరు చేస్తారండి ఇవాళ రేపు పిల్లలు అంత మెచ్యూరిటీగానైతే ఉండరు కదా. మా పాప చేసింది. ఇవాళ మార్నింగ్ లేవడం లేవడమే నాకు ఇది ఒక మెరాకల్ అనిపించింది, అద్భుతం అనిపించిందండి చెప్పాలంటే. బాయ్ అండి. ఈ వీడియో ఇంతటితో ఏం చేస్తున్నా.